ఎంతో రుచిగా ఉండేటువంటి చిన్న ఉల్లిపాయల సాంబార్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. ఎంత చిన్నగా ఉంటాయి మీకు తెలిసిందే. దీంతో సాంబార్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఉల్లిపాయలకు ఒక రకమైన రుచి ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కానీ ఫస్ట్ కందిపప్పు బాయిల్ చేసేసుకున్నా. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుని 3 విజిల్స్ వేపించేసుకున్నానండి. పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయింది. పప్పు చల్లారే లోపు నేను ఉల్లిపాయలకి అన్నిటికీ విధంగా పొట్టు తీసుకున్నానండి. ఇది ఒక్కటే టైం టేకింగ్ అనమాట, మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఇంకా దీంతో పాటు పచ్చిమిర్చి తరుగు, టమాటా తరుగు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చి కొబ్బరి తురుము, ఇంకా దీంతో పాటు చిన్న ఆరెంజ్ సైజు చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటామండి. ఇవన్నీ ఇంకా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి రబ్బలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఈ తాలింపు అంతటిని దోరగా వేయించుకుంటామండి. ఇది చక్కగా వేగి మంచి అరోమా వస్తున్నప్పుడు దీంట్లో మీకు కావాలంటే ఇంగువ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, కానీ ఇంగు ఫ్లేవర్ బాగుంటుందండి. ఇంకా ఇది మంచిగా వేగింది. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఇంక ఇదే మూమెంట్లో ఒక 5-6 పచ్చిమిర్చి స్లిట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అన్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నామండి. ఈ రెసిపీలో ఇందాక చెప్పినట్టు ఈ ఉల్లిపాయలకి పొట్టు తీయడమే టాస్క్ అండి. మిగతా పని అంతా కూడా చాలా చాలా ఈజీ. ఈ ఆనియన్స్ వల్ల ఈ సాంబార్కి మంచి రుచి వస్తుంది. అందుకనే చిన్న ఉల్లిపాయలతో సాంబార్ అన్నాం కదా. ఇది మనకి ముద్ద ముద్దకి చక్కగా ఉల్లిపాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. తింటున్నప్పుడు భలే ఉంటుంది అసలు. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ రెసిపీని. అంతేకాకుండా మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఆ లైకే నాకు ఎంత ఎంకరేజ్మెంట్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఇంకా వంటలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నానండి. కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అదేవిధంగా క్యూబ్స్లా కట్ చేసుకున్నటువంటి టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను నేను ఇక్కడ.
ఇంక ఇప్పుడు దాంతోపాటు కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటామండి. పప్పు చక్కగా చల్లారిపోయిందండి. దాన్ని నేను మిక్సీ జార్ గ్రైండ్ చేసుకున్నాను మెత్తగా పేస్ట్ లాగా. ఈ ఉల్లిపాయలు టమాటా మిశ్రమం కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పప్పును వేసుకుని సరిపడా వాటర్ కూడా వేసుకుని చక్కగా దీన్ని మొత్తం మిక్స్ అయ్యేలాగా మనం గరిటెతోటి మొత్తం కలుపుకుంటాం అనమాట. చక్కగా మిక్స్ చేసుకుంటామండి. మీకు సాంబార్ ఎంత తిక్కుగా ఎంత తినగా కావాలనే దాన్ని బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఆల్మోస్ట్ ఒక 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి.
సాంబార్ మరీ తిక్కుగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంలో ఉంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో ఇంకొంచెం కొత్తిమీర ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి సువాసన, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ నిండా సాంబార్ పొడి కూడా.